సరే పెట్టు. అమ్మ ఎండ మామూలుగా లేదండి అసలుకి. బండి లాగేసి మొత్తం వేసేసుకున్నాం పాపం. అంటే ఈ ఎండకు వాళ్ళు కూడా లిక్విడే తాగుతారు కదా, అందుకనే. ఓలమ్మ అయ్యేంది ముద్దులు అంట ఆడరా పిల్లని, పిల్ల అందగత్త.
ఏం కావాలి నీకు? పా పాలు తాగింది, పెడిగ్రీ పెట్టాము.
నీళ్ళు కదా అమ్మా.
వీళ్ళకి ఆడే పెడదాం, దీంట్లో ఆ మూల పెడదాం.
హాయ్ అండి, నేనైతే మన పిల్లలకి వాటర్ పోయటానికి వెళ్తున్నానండి. వాటర్తో పాటు కాస్త పాలు కూడా కొంటే నేను అక్కడ కూడా వీడియో తీస్తా, చూడండి మీరు ఒకసారి. అంటే వాటర్ వచ్చేసరికి కింద ఉన్న టిన్లో పట్టేసేసి ఇప్పుడు వెళ్ళేటప్పుడు మనం పాలు కూడా కొనుక్కొని వెళ్ళాలి. ఇది మధ్యాహ్నం టైంలోనండి. అన్నం అయితే నేను తీసుకెళ్ళట్లేదు, పిల్లతల్లి అన్నం వరకే వండేసి ఆ అన్నం కూడా నేను తీసుకెళ్ళట్లేదు ఇప్పుడు, తర్వాత తీసుకెళ్తాను నేను. ముందు వాటర్ పోసేసి పాలు పోసేద్దాం అనుకుంటున్నాను నేను. ఇవాళ కాస్త సన్నీ ఇంటి దగ్గర ఉండటం వల్ల నేను తీసుకొని వెళ్తున్నాను నేను ఈ మధ్యాహ్నం టైంలోని. ఎందుకంటే దగ్గర ఉన్న వాళ్ళకే పెడుతున్నా కదా డైలీ వచ్చేసి. ఇప్పుడు దూరంగా అటువైపు ఉన్న అదే ఈటిపేస్ వైపు ఉన్న వాళ్ళకి వెళ్ళి కట్ట మీదకి వాళ్ళకి వాటర్ పెడదాం అనుకున్నాను. ఉన్న రోజులు ఉంటాయండి డబ్బాలు, ఆ తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను నేను. ఎందుకంటే ఏది పెట్టినా కూడా ఉంచరు, చెత్తోళ్ళు కంపల్సరీ తీసుకొని వెళ్ళిపోతున్నారు. అందు గురించి ఇవన్నీ నేను చార్జ్ చేసుకుంటా వస్తున్నా నేను. వీటిలో పెట్టేస్తా ఇప్పుడు వాటర్ అన్ని పెట్టి చేసుకున్నాను. ఆ సంచి తర్వాత తీసుకెళ్తావా? నా చేతిలో ఆల్రెడీ ఉన్నాయి. అమ్మ అందగాడు, అందగాడు ఇక్కడే ఉండండి. అందగాడా అందగాడా పిచ్చాడమ్మ, మా బంగారు కొండమ్మ అసలుకి. ఉండు ఉండు నీకు పెడతా ఉండు, ఒక్క నిమిషమే.
వీడికి వాటర్ పెట్టారు.
సన్నీ పాలు తీసుకోవటానికి వెళ్ళిందండి. బండి లాగేసి మొత్తం వేసేసుకున్నాం పాపం. అంటే ఈ ఎండకు వాళ్ళు కూడా లిక్విడే తాగుతారు కదా, అందుకనే. మొత్తం కవర్లోకి వేసేసాను. అందులో ఉన్నాయి, అందులో పెట్టేసి ఉన్నాయి. అందులో కవరు, ఇంకో కవరు, నాలుగు ప్యాకెట్లు ఉండాలిగా. నాలుగులోనే సగం పిల్లలకి ఇద్దరు పోసా. సరే పెట్టు. అమ్మ ఎండ మామూలుగా లేదండి అసలుకి. రింగ్లో కూడా జనాలు లేరండి పెద్దగా అసలుకి. ఫుల్ ఎండగా ఉంది కదా, అందుకని ఎవరు జనాలు బయటికి రావట్లేదు అనుకుంటా. పగులైతే ఇలా ఉంటుందండి. ఈటి ఫేస్ దగ్గర అన్నా కదా నేను, ఇటువైపు పిల్లల కాడికి వెళ్తున్నా నేను. నైట్ అయితే ఎవరు ఉండరు కదా జనాలు, చీకటిగా ఉంటుంది. ఇక్కడ కూడా చీకటిగా ఉంటుంది, మీరు చూసే ఉంటారు కదా వీడియోలు. ఇక్కడ ఇద్దరు ఉన్న, ఇక్కడేమో ఆరుగురు ఉన్నారు, అక్కడ ఇద్దరే ఉన్నారండి. తక్కిన పిల్లలు ఒక బుడ్డిది అయితేనేమో చనిపోయింది.
వచ్చిందమ్మా వయ్యారి. అమ్మ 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 అసలు బోర్డు చూడు ఎలా పూసుకొని వచ్చారు. అమ్మ అందకత్తలేవే. ఆ ముందు నీళ్లు పెట్టేసాను, నీళ్ళు తాగుతారేమో. అమ్మ అమ్మ అందకత్తలు. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఈ మెరుపు తీగల్ని. మీరు ఓన్లీ నైటే చూస్తున్నారు కదా, చూడండి ఇప్పుడు ఎంత అందంగా ఉన్నారు. ఏమో మటుకు అసలు మురికి చేసుకోదమ్మా అందగత్తవే. నీ అమ్మ మా తెలుసులేవే మేము ఎంత అందంగా ఉన్నాం అనేది. ఇక్కడ రండి బుడ్డి, ఇక్కడే తీసుకురా, ఇట్రా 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 ఇట్రా.
ఏయ్ ఏయ్ బండి ఎక్కు.
నీళ్ళు కదా అమ్మా.
వీళ్ళకి ఆడే పెడదాం, దీంట్లో ఆ మూల పెడదాం మేము.
అమ్మోన్లే పెడదాం, అక్కడ పెడదాంలే. అమ్మా ఓందమ్మా బ్లాక్ అమ్మా తాగు. మజ్జిగ అదే పాలు వచ్చి తాగిద్ది.
తాగిద్దులే.
అమ్మ అమ్మ కొన్ని వాటర్ కలిపానండి నేను పాలలోని. వాటర్ పోసి ఇంకో నేను పాలు పోస్తున్నా నేను. తాగుబుట్టి డైరీ ఆల్రెడీ ప్యాకెట్లోనే నీళ్లు కలుస్తాయి, అది తెలియట్లేదు కొంతమందికి. అయినా సరే కాసిన కొంచెమే కలిపి నేను, ఎక్కువ కలపలే అందుకే నీళ్లు. ఇలా పొట్టలు ఉబ్బుతాయేమోగా అదే.
నువ్వు బాగా ఎండ ఎక్కువ ఉంది మమ్మీ.
ఇదిగోండి ఇక్కడ ముగ్గురు ఇక్కడ ఉన్నారు, అక్కడేమో అక్కడ ఉన్నారు పిల్లలు. ఇంకో తల్లి వచ్చేసింది, తాగు ఇట్లా ఇంకో తాగు. పెడిగ్రీ అక్కడ ఉంది, అవును అక్కడ తీసుకెళ్ళి అన్నం పెడతాను, పెరుగన్నం ఉంది. ఇంకే పేలు చూడండి ఎలా ఉంది. ఇదిగో
వీళ్ళేం అసలు
అసలు కాగట్లా, కింద ఎత్తుకుంటున్నారు మళ్ళీ.
ఒకళ్ళ గిన్నెలో పోయి లేకపోతే ఇంకేం చేస్తాం.
బుడ్డు ఉండండి మీకు వాటర్ పెడతా.
ఇదంతా ఫిర్రి. నైట్ టైం ఇక్కడ అసలు ఫుల్ చీకటిగా ఉంటుంది, ఏం కనిపించదు.
ఇక్కడ డబ్బా పెట్టేసానా, వీళ్ళైనా వాటర్ పోస్తారు.
లేదు వాళ్ళు గిన్నె పెడతారు, వద్దు గిన్నె ఉంది.
పిల్లలు రావాలి నాన్న, విసిలేవా దమ్మా పుట్టి తల్లి వచ్చి పిల్లలేదు.
అక్కడైతే మంచినీళ్ళు పెడుతుంది. లోపల పెట్టపోయావా? దాని మీద కాదు లోపలికి.
పెడిగ్రీ పెట్టేసి అక్కడ పెట్టేసి
ఏదో తాగుతుంది.
వాళ్ళు తాగుతున్నారా? అటు చూడు మేడం గారు. వాటర్ తాగండి ముందు, ముందు వాటర్ తాగండి. మీకు అవి కూడా దొరకట్లేదుగా. ఈ డబ్బా రెండు డబ్బాలు పెడతానా, ఆగండి.
పెట్టు.
తాగు. అసలు వీళ్ళకి నీళ్లు అల్లాడుతున్నారు నాన్న.
పెడిగ్రీ పాలు పోసి. అదే
ఈ డబ్బాలు ఎవరు తీయకుండా ఉంటే బాగు. ఏం చేస్తా అమ్మమ్మ ఆగు ఆగు పుట్టి.
పెద్ద రా పెద్ద రాయి లాంటిది పెడితేనే ఎత్తేసారు. ఈ డబ్బా లెక్క.
అవునులే అంతేగా. అమ్మ ఇస్తా ఉండు.
ముందు దానికంటే పాలు పోయి, దాని తర్వాత ఏదైనా.
బాబు రమ్మద్దు.
ఉమ్. పాలు తాగేయటం కూడా అయిపోయింది కదా.
ప్యాడ్లు తాగేశారు వాళ్ళు.
ఉమ్.
ఎంత అంత ఉన్నాయి
అందరు పాలు తాగుతున్నారు.
రోజేం పగలు కుదరదా, ఏం చేస్తాం అమ్మ.
ఉమ్.
మంచులు తాగేసేది బతికింది. నైట్ వచ్చేసి అన్నం పెడతాను సరేనా?
అదే ఇప్పుడు వాళ్ళు ఆ చెట్టులో దొరుకుతున్నారు. మీరు చెట్లు తవ్వేశారు కదా,
ఏ ఏ పట్టుకోవద్దు.
ఆ చెట్టులోకి వెళ్ళిపోతున్నారు.
అదే అదే కాస్త అన్నం కొయిస్తాకి వీళ్ళు పోటీలు పడుతున్నారు.
తవ్వేశారు కదండి ఇప్పుడు. ఆ? ఆ, ఇదిగో
ఆగుబుడ్డి.
ఇది ఆ గుంటలా చేసేసి దీంట్లో పెట్టాం. ఇది వచ్చేసి చిన్నది కాదు, పెద్దది.
ఓన్లీ వీళ్ళకి ఎడార్లో వాళ్ళకేనండి, మనకి ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఎవరికి పెట్టట్లు అన్నం నేను.
ఇంత పెద్దదే ఈ గుంటలో పెట్టాం.
అదే పాలు మంచిగా నీళ్ళు రెచ్చిపో.
ఏంది
కర్రోళ్ళు కర్రోళ్ళు ఒకటే. అమ్మ అమ్మ ఓలమ్మ.
ఏందమ్మా
అయ్యేంది ముద్దులు అంట ఆడరా పిల్లని, పిల్ల అందగత్త.
ఏం కావాలి నీకు? పా పాలు తాగింది, పెడిగ్రీ పెట్టాము, మంచినీళ్ళు తాగింది.
అయినా సరే ఇంకేదో తక్కువైందంట పిల్లకి.
ఏడ తీసుకెళ్ళను ఇంకా?
అందగత్తని ముద్దులాడాలి, వాళ్ళని బొజ్జగిచ్చాలి, అన్నీ చేస్తేనే ఇష్టం ఆమెకి.
తల్లి ఆగు.
పగలైతే ఇలా ఉందండి, మీకు నైట్ టైం చూసినప్పుడేమో బాగా చీకటిగా ఉంటుంది కదా, అందుకనే వీళ్ళకి ఏం దొరకదు ఇక్కడ అసలుకి. పాపం వాటర్ కానీ ఏమీ దొరకదు. వాటర్ అంటే కృష్ణానదికి వెళ్ళరు కదా వాళ్ళు అటువైపు, అందుకనే వీళ్ళ వరకు మనం వాటర్ పెడుతున్నాం. ఆ బుడ్డి ఏ పదండి తాగమ్మా. బ్లాక్ అమ్మ కన్ను రాలేదు, గుడ్డమ్మ రాలేదు.
తల్లి రాలా, ఈ పిల్ల ఒకటే వచ్చింది ఈడ. అసలు ఎండ బాగా ఉంది.
పెడదాం, తీస్తారేమో మరి వాటర్
ఈ ఎండలు ఎటు వెళ్ళిపోయారు ఏందో చూడు.
ఏమో చూడాలి.
అసలు ఎండ ఎలా కనపడుతుంది.
వాటర్ పోస్తే వాటర్ ఇటు పక్క పెడదాం, వాళ్ళే తాగుతారు.
ఆ,
ఇంకొకసారి విజిలేసుకో. అక్కడ ఉన్నది వాళ్ళది అది.
అది వాళ్ళేలే ముందు
సరే తాగు తాగు. అటు వస్తావా?
తాగేసిందిగా, పాలు తాగిందిగా, మళ్ళీ ఇంకేం తాగిద్ది వాటర్.
మళ్ళీ పాలు తాగు అంతా ఇటు ఇంకో ఇంకొద్దా వాటర్ తాగు తాగు వాటర్ తాగు.
ఈడొచ్చిందిగా, దీన్ని పెట్టు.
నీకు పప్పులు ఇస్తాను నేను.
అమ్మో తాగుతుంది.
వాటర్ చెకింగ్ చేస్తారా ముందు?
చెకింగ్ చేసుకుంటున్నారు కదా, ఏమైనా కలిపామని.
ఏందనుకో వీళ్ళు తక్కువ. రండి బిడ్డి, ముగ్గురు వస్తున్నారు. దా నలుగురు ఉన్నారు ఇక్కడ. వీళ్ళకి ఆ టంకుల వైపే పెడితే బాగుండేది నాన్న. దా బుడ్డి, వీళ్ళని అట్టే తీసుకుంది ఇటు నుంచి ఇటే. దా బుడ్డి, నైట్ టైం ఇలా ఉండేది కాదు, కనపడదు కదా మీకు ఇప్పుడు పగలు. దా బుడ్డి ఎట్రండి పద. నీ వాళ్ళు నీ వెనకాల వస్తున్నారేం సార్? నేను ఎక్కడుంటే
అసలు వీళ్ళు చూడు మమ్మీ, అసలు ఆ సంచులో అటాక్ చేస్తారు,
వీళ్ళు ఏంటి అనుకున్న పెడిగ్రీ మీరు పిల్లలు.
అది తగ్గేదేలే అంటున్నారు.
దమ్మా ఇది ఇటండి ఇటండి ఇటండి. వామ్మో, వీళ్ళు పాలు కంటే పెడిగ్రీ తాగుతున్నారా?
పెడిగ్రీ తింటున్నారు పోయి చూడు. పాలు తాగేసి మళ్ళీ పెడిగ్రీ దగ్గరికే పోయారు.
బుడ్డమ్మ అయిపోయిందా? మంచిగా తాగివా? సరే బుడ్డిది మంచిగా తాగిందంటరా.
ఉమ్.
ఇంకా
వీళ్ళిద్దరేమో పాలు, అదేం పెడిగ్రీ, ఇదేం ఏకంగా అన్నమే తింటా అంటది. ఇవన్నీ వద్దంట. ఒక్కొక్కళ్ళు ఒక్కో టైప్లా తయారయ్యారు. పౌడర్ అది
కుట్టులాగా ఆడాడ పుండులాగా వచ్చింది.
సరే పక్కన
లైట్గా వేయండి పౌడర్. అప్పుడు
కాస్త రాయండి. ఆ ఫోటో తీసుకొస్తే నేను అప్పుడు మెడిసిన్ తీసుకొని వస్తాను. ఎన్ని పిల్లలు?
ఆరు పిల్లలు పెట్టింది
పిల్లలు ఆరు పిల్లలకి అలాగే ఉన్నాయా?
తల్లికే.
తల్లికేనా? ఒక అయితే చేస్తారు. ఇది పిల్లలకు కూడా ఒక పేరు బట్టి అది వేయచ్చు.
పేలు బట్టి పోతాయా?
పోతాయి, ఊరికనే పోతాయి. అది దాయండి, మీరు దాచిపెట్టేసేసి.
పేలు ఉన్నాయి తల్లికి ఒక్క
అదే పిల్లలకు కూడా వేయండి. అప్పుడు వైట్ కలర్లో ఉంటాయి పేలు. ఇప్పుడు వాళ్ళకి చిన్నప్పుడు వైట్ కలర్లో వస్తాయి పేలు. అది బాగా పనిచేస్తుంది. ఇప్పుడే నేను కొంతమంది
గుడ్డిది వచ్చింది. అటు వెళ్ళి ఇటు వచ్చేలోపు వచ్చింది మళ్ళీ గుడ్డిది.
గుడ్డిది కదా.
ఉమ్.
ఇక ఇంకోండి పగలంతా ఇలా ఉంది. మీకు నైట్ అసలుకి ఏం తెలియట్లేదు అని చెప్పి ప్రతిసారి నేను వీడియోలో నేను చెప్తున్నా. పిల్లలందరిని అయితే నేను మిస్ అయిపోయారు కొంతమంది, ఎందుకంటే ఎండ బాగుంది కదా, అందుకని విపరీతంగా. పగలైతే ఇలా కనిపించరు వీళ్ళు. ఉయ్యాల ఊగుతున్నారు వచ్చేసి. బా ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఇలా వేసుకుందా అంటే వీళ్ళు నాలుగు రోజులు ఒక నెల రోజులు అలా ఉంటారండి. లేదంటే నేను కూడా వేసుకోవచ్చు అదంతా క్లీన్ చేసుకొని. కాకపోతే మనం పర్మనెంట్గా ఉండేది కదా, అందుకే అడుగుతుంది పర్మనెంట్గా కావాలి అని చెప్పేసి. ఇంకోండి గుడి, ఇక్కడ బుడ్డిది, అక్కడ వాళ్ళు ఉన్నారు, అందుకే నేను ఏం మాట్లాడట్లేదు, సైలెంట్గా వచ్చేసి. వాళ్ళ బుడ్డిది అది, మళ్ళీ వాళ్ళ బుడ్డి దాన్ని పిలవకూడదు కదా మనం.
పాలు పోసే దీనికి. ఓ అమ్మ, ఏంది కింద పడతావు ఏంది బుడ్డి?
తాగండి
నువ్వు తాగండి, ఇంకెందుకు హెచ్చులు, సాయంత్రం అన్నం పెడతాలే.
తాగు బుడ్డి, నేనేం అనట్లే.
అబ్బో ఏంది హెచ్చులు
దా ఇట్రా, సరే తాగండి.
తాగుతున్నారు.
మళ్ళీ వెనకాల ఉన్నారని పిల్లలకి ఇచ్చేసొచ్చువా?
పాలు తాగి. ఉమ్.
మా పెడిగ్రీ తినదేమంట, ఏమంటే అన్నీ ఒకట్లే.
ఉమ్.